హాయ్ అండి, నమస్తే. Welcome to Konidana Vlogs.
ఈ వీడియోలో మనం ravvakesari పర్ఫెక్ట్గా రావాలంటే ఏ కొలతల్ని పాటించాలో, ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. కేవలం 15 నిమిషాల్లో చాలా ఈజీగా టేస్టీగా చేసుకోగలిగే స్వీట్ ఐటమ్ అండి ఇది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ పాలు, 2 గ్లాసుల నీళ్లు పడతాయండి. ఈ పాలు నీళ్లు కలిపి మనం ప్యాన్లో మరగనివ్వాలి. ఈలోపు మరొక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి మనం తీసుకున్న బొంబాయి రవ్వను ఇందులో వేసి బాగా దోరగా వేయించాలి. ఇలా వేయిస్తున్నప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఆ మంచి స్మెల్ వచ్చింది అంటే మనకి రవ్వ వేగిపోయినట్లే. చూసారా, రవ్వ వేగిపోయిందండి. మనం పాలు నీళ్లు కలిపి మరగపెట్టాం కదా, అందులో 1.5 గ్లాసు పంచదార వేసుకోవాలి. మనం తీసుకునే రవ్వ ఒక గ్లాస్ కాబట్టి 1.5 గ్లాసు పంచదార పడుతుందండి దీనికి. ఈ పంచదార వేసి ఇది కరిగే వరకు మనం వేడి చేయాలి. ఈలోపు మనం మరొక ప్యాన్లో ఒక హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలండి. ఈ రవ్వ కేసరికి నెయ్యి ఎక్కువే పడుతుంది. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యి వేడయ్యాక జీడిపప్పును వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పంచదార కూడా కరిగిపోయిందండి. దానిలో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను వాటర్లో కలిపి. రెడ్ కలర్, ఆరెంజ్ కలర్ లేదా ఎల్లో కలర్ ఏదైనా కూడా మీరు వాడుకోవచ్చండి. ఇది ఆప్షనల్, వేస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వను ఇందులో కొంచెం కొంచెంగా వేస్తూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా కలియపెట్టడం వల్ల ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది కేసరి. చూడండి ఎలా కలుపుతున్నామో. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత మనం ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి స్టవ్ని. ఈ 5 నిమిషాల తర్వాత మనకి చక్కగా ఈ రవ్వ అంతా కూడా దగ్గర పడుతూ కనిపిస్తుంది. చూసారా, దగ్గర పడుతూ ఉంది. దీనిలోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పుని నెయ్యితో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల మనం వేసిన పంచదార స్వీట్నెస్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఉప్పు ఎక్కువైతే ఏమాత్రం బాగోదండి, ఇది స్వీట్ కాబట్టి చిటికెడు మాత్రమే ఉప్పు వేసుకోవాలి. తర్వాత దీనిలో యాలకుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి ఆలస్యం.
ఎంతో రుచికరమైన నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉండే ravvakesari రెడీ అయిపోయినట్లేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.